దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. ఈరోజు యావన్ మంది భారతీయులకు ఇటు భారత రాజ్యాంగం ద్వారా కానీ, పరిశుద్ధ బైబులు గ్రంథం ద్వారా కానీ ఏ విధంగా కూడా శాంతిని, సమాధానాన్ని, ఐక్యతని తీసుకురాలేకపోతున్నటువంటి క్రైస్తవులు, పాస్టర్లు, రెవరెండ్లు, బిషప్లు, వీళ్ళతో పాటు మాలమహానాడు నాయకులు, మాది దండోర నాయకులు. స్వతంత్రం రాకముందు ఈ భారతదేశంలో హరిజనులని, ఎస్సీలని, మాలా మాదిగా రెల్లి ఎరుకలే అనేదని యాభై తొమ్మిది కులాలు మాత్రమే అరికాలు బ్రహ్మ కాలు నుంచి వచ్చారని, బ్రహ్మ ముఖం నుంచి బ్రహ్మపుత్రులు బ్రాహ్మణులు వచ్చారని, భుజాల నుంచి క్షత్రియులు రాజులు వచ్చారని, ఉదరు నుంచి వైశ్యులు వచ్చారని, కౌంటోళ్ళు వచ్చారని, తొడల నుంచి శూద్రులు వచ్చారని ఈరోజు కులాన్ని కనిపెట్టినటువంటి బ్రాహ్మణులు, ఈ మనువాదులు ఈరోజు కూడా కులం పేరుతో మారణ హోమాలు, కులం పేరుతో అశాంతి, అసమాధానం, కుల కులం పేరుతో భయంకరమైనటువంటి సంక్షోభం, విపత్తులు, ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో భారతదేశం ఉన్నప్పటికీ కూడా ఇటు క్రైస్తవుల్లో కానీ, ముస్లింల్లో కానీ, హిందువుల్లో కానీ, నాస్తికుల్లో కానీ, అంబేద్కరిస్టుల్లో కానీ, మేధావుల్లో కానీ, మానవతావాదుల్లో కానీ ఏ మాత్రం కూడా మార్పు రావడం పోవటం గల కారణం ఏంటంటే మన భారతదేశంలో కుల నిర్మూలన జరగకపోవటం వల్లే ఈరోజు భారతదేశం నాశనం అయిపోతుంది, నాశనానికి ఇంకా దగ్గర దగ్గరికి వెళ్తూ ఉంది. ఈరోజు రెవరెండ్ డాక్టరు రాము జాషువా గారు నాకు ఫోన్ చేసి ఆయన ఒక ప్రశ్న అడగటం జరిగింది. ఈ ఎస్సీ మహిళలు గ్రామాల్లో నారు నాటి కోత కోసి, కట్టేసి, నూర్చి, పొలం పనులు చేసి, పశువులు కాసి, పాలు తీసి, వాళ్ళ ఇళ్ళకెళ్ళి పోసి, వాళ్ళ ఇళ్ళలో పనులు చేసి, ఈరోజు స్వతంత్రం రాకముందు నుంచి వచ్చిన దగ్గర నుంచి ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఎస్సీ మహిళలు పొలం పని దగ్గర నుంచి స్వార్థ పరిచర్య వరకు రాజకీయాల్లో, ఉద్యోగాల్లో ఒక అనేకమైన కీలకమైన పాత్ర పోషిస్తున్నారు. ఈ రోజుకి కూడా క్రైస్తవ సంఘాల్లో ఎవరైతే డిజిటల్ చర్చీలు, కార్పొరేటు చర్చీలు, కార్పొరేట్ పాస్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ అగ్రవర్ణాలే ఉన్నారు కానీ ఈ ఎస్సీల్లో లేరు అని రెవరెండ్ డాక్టర్ రాము జాషువా గారు చెప్పారు. చెప్పడం మాత్రమే కాకుండా ఒక క్వశ్చన్ వేయటం జరిగింది. మీకు ఎన్ని సంవత్సరాలు అంటే యాభై సంవత్సరాలు అన్నాను. నాకు అరవై ఐదు అరవై ఐదు సంవత్సరాలు వయసు వచ్చింది. ఈ రోజు కూడా చూస్తే మహిళలు స్వేచ్ఛగా స్వతంత్రంగా అందరితో పాటు కలిసి పట్టణాలు, గ్రామాలు విడిచి పట్టణాలు, అన్ని ప్రాంతాలకి రావటం జరిగింది. నందమూరి తారక రామారావు గారు, ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినాక డ్వాక్రా గ్రూపులు ఏర్పాటు చేసి అందరికీ ఈరోజు సమాజంలో అందరిలో కలిసిపోయి రావటం జరిగింది. కానీ పూర్వం హరిజనుల్ని ఊరు వెలుపల పెట్టారు, చెరువులో నీళ్లు తాగనివ్వలేదు, రోడ్డు మీద నడవనివ్వలేదు, గుళ్ళోకి రానివ్వలేదు, బళ్ళోకి రానివ్వలేదు. అంటరాని గారు చూసినటువంటి ఆ వాతావరణం ఎప్పుడైతే ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టి డ్వాక్రా గ్రూపులు పెట్టి ఒక రకంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి అందరిలో కలిసి జీవించేటువంటి వాతావరణం తీసుకొచ్చాడు. కానీ ఈరోజు క్రైస్తవ సంఘాల్లో అటువంటి ఐక్యత, అటువంటి కలుపుగోలుతనం ఈ రోజుకి రాకపోవటానికి కారణం ఎవరైతే అగ్రవర్ణాలు ఉన్నారో వాళ్ళు మరలా ఆ మనువాదులుగా ఉండి, ఆర్యులు ఆర్యబ్రాహ్మణులు మనువాదులుగా ఉండి కులాన్ని కనిపెట్టి ఈ ఎస్సీ ఎస్టీ బీసీలు మైనార్టీల మీద ఆధారపడి బతుకుతూ మళ్ళీ అక్కడ గుళ్ళు గోపురాలు ఆక్యుపై చేసేసి హిందూ మతాన్ని కూడా వాళ్ళ చేతిలో పెట్టుకొని మళ్ళా ఈ తిరిగి మళ్ళా వీళ్ళే క్రైస్తవ్యంలోకి వచ్చి ఇక్కడ కూడా అక్కడ పూజారులుగా కొనసాగుతున్నారు, ఇక్కడ పాస్టర్లుగా బిషప్లుగా కొనసాగుతున్నారు అని ఆ పెద్ద ఆయన ఆ రెవరెండ్ డాక్టర్ రాము జాషువా గారు చెప్పి బాధపడటం జరుగుతుంది. మీరు ఎవరు మాట్లాడలేదు. ఆ అర్థం లేని ప్రశ్నలు, ఐక్యత ఎందుకు రావట్లేదు, సమాధానం ఎందుకు రావట్లేదు, కుల నిర్మూలన ఎందుకు జరగట్లేదు, ఈ విషయాల గురించి ఎవరు మాట్లాడట్లేదు. లేచిన దగ్గర నుంచి అర్థం లేని ప్రశ్నలు. ఈరోజు క్రైస్తవ్యం మీద ఎంత దాడులు జరుగుతున్నా, మాలా మాదిగలు ఈరోజు కూడా వివక్షతనే చూస్తున్నా, ఎవరైతే అగ్రవర్ణాలుగా ఉండి యేసుక్రీస్తు నమ్ముకున్నా సరే ఈరోజు కులాన్ని విడిచిపెట్టలేదు, వాళ్ళ మతాన్ని విడిచిపెట్టట్లేదు, వాళ్ళ ఆధిపత్య ధోరణిని విడిచిపెట్టట్లేదు. కాబట్టి దీని మీద చర్చా వేదిక జరపాలి అని చెప్పడం జరిగింది. ఆ విషయంలో వీడియో చేయటం చేయమని చెప్పి చెప్పారు. కాబట్టి ఈ ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి పాస్టర్లు రోమన్ క్యాథలిక్ సంఘం నుంచి పెంతుకొస్తు గ్రామంలో ఉన్నటువంటి సంఘాల్లో ఉన్నటువంటి పాస్టర్లు, రెవరెండ్లు, బిషప్లు, క్రైస్తవులు, సువార్థికులు అందరికీ సవినయంగా మనవి చేసేది ఏంటంటే, ఒక సువార్థికుడుగా, సంఘ సంస్కర్తగా ఒక దిద్దుబాటు చరిత్ర అనేది ప్రభుని యేసుక్రీస్తు వారు వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రారంభమైంది. ఎవరైతే దిద్దుబాటు చేయపూనుకుంటారో వాళ్ళకి కష్టాలు, శ్రమలు, బాధలు, అవమానాలు ఎవరు కూడా యాక్సెప్ట్ చేయరు. నన్ను పొరపాటును కూడా నాలాంటి వాళ్ళని, ఉద్యమకారుల్ని, సంఘ సంస్కర్తల్ని, దిద్దుబాటు చేసేవాళ్ళని మీరు ఎవరు అంగీకరించరు. నేను పెట్టే వీడియోలు మీరు వినరు, విన్న తప్పులు ఎత్తుకు ఎదుగుతా చూస్తారు తప్ప సంస్కరించుకుందాం, దిద్దుబాటు చేసుకుందాం, నిజమే కదా, మనం యేసుక్రీస్తుని నమ్ముకున్న ఈరోజు కులాన్ని మనం విడిచిపెట్టట్లేదు, యేసుక్రీస్తుని నమ్ముకున్న మన ఆధిపత్య ద్వారం విడిచిపెట్టట్లేదు. నిజమే కదా, గుళ్ళలోకి రానివ్వలేదు, బళ్ళోకి రానివ్వలేదు, ఊరు రోడ్డు మీద తిరగనివ్వలేదు, ఊరు వెలుపులు పెట్టారు, మాలామాదిగలు హరిజనులు ఇంత వివక్షత గురయ్యారు. ఈరోజు ఆ రో ఆనాడు గుళ్ళోకి రానియకుండా ఉన్నాడు మనువాదులు, బ్రాహ్మణులు, కులాన్ని కనిపెట్టిన వాళ్ళు గుళ్ళో రానికపోతే ప్రభుని యేసుక్రీస్తు ప్రేమ స్వరూపి పాస్టర్లు, మిషనరీలు వీళ్ళని గుళ్ళోకి రానిచ్చారు, చర్చిలోకి రానిచ్చారు, బైబుల్ ఇచ్చారు, వాళ్ళని ఆధ్యాత్మికంగాను భౌతికంగా పోషించారు. ఈరోజు మరి వాళ్ళకి ఈ దీంట్లో అగ్రస్థానం ఎందుకు దొరకలేదు? దానికి కారణం ఎవరంటే మనమే. కేరళలో మొట్టమొదటిగా యేసుక్రీస్తుని నమ్ముకుంది బ్రాహ్మణులే. ఎస్సీ ఏబి ఎస్సీ రిజర్వేషన్లు వద్దని చెప్పింది మళ్ళీ బ్రాహ్మణులే. ఈరోజు దేశమంతా కూడా నాశనం చేస్తున్నటువంటి బ్రాహ్మణులారా, మనువాదులారా, మీరు చర్చిలోకి వచ్చిన మారరా అని ప్రభు యేసుక్రీస్తు నామంలో ప్రశ్నిస్తున్నాను. మారను అంటే మారబాకండి. న్యాయ తీర్పులో మీరు ఖచ్చితంగా లెక్క చెబుతారు. ఈరోజు చూస్తే కులాంతర వివాహాలు జరగట్లేదు. డిజిటల్ చర్చిలు ఏంటంటే అన్ని విషయాల్లో నేను అనట్లా, పెట్టడం మంచిదే, కానీ మీరు కులాన్ని ఎందుకు నిర్మూలన చేయట్లేదు? కుల కులాంతర వివాహాలు ఎందుకు చేయట్లేదు? ఈరోజు క్రైస్తవం మీద దాడులు జరుగుతుంది, చర్చిల మీద దాడులు జరుగుతున్నాయి. మత నిషేధ చట్టాన్ని పార్లమెంట్లో అమలు చేయాలి అని మేము అధికారంలోకి వస్తే క్రైస్తవులకు ఓటు హక్కు లేకుండా చేస్తాం అని, పూర్తి పౌరసత్వం కాదు క్రైస్తవులకి ముస్లిం కూడా సెకండ్ సిటిజన్షిప్ ఇస్తాము అని అనేకమైన చర్చిల మీద దాడులు చేసి పాస్టర్లు కొట్టి చంపి ఉత్తరప్రదేశ్లో ఈరోజు కూడా పాస్టర్ల మీద పోక్సో చట్టాల కింద కేసులు పెట్టి లోనేసి, అదే అంత మాత్రమే కాకుండా ఇటీవల కాలంలో పాస్టర్ల మీద పోక్సో చట్టాలు పెట్టి లైంగిక వేధింపులకు గురి చేస్తున్నారని చెప్పి అబద్ధ సాక్ష్యాలు సృష్టించి డబ్బులిచ్చి కేసులు పెట్టిస్తున్నటువంటి ఈ క్రైస్తవంలో ఉన్నటువంటి మనువాదులు ఒకసారి మీరు పరి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఒక కాకి చచ్చిపోతే వంద కాకులు వెయ్యి కాకులు వచ్చి ఐక్యతను చాటుకుంటాయి. కాకికున్నటువంటి కనీస ఐక్యత లేదు.
ఎవరు నూట నలభై కోట్ల మంది జనాల్లో ముప్పై కోట్ల మంది దళితులు, హరిజనులు, ఎస్సీలు, మాలా మాదిగలు మాత్రమే క్రైస్తవులు అని అనడానికి మీకు బుద్ధి ఉందా, జ్ఞానం ఉందా, తెలివి ఉందా? మీరు మనుషులేనా అని నేను ఈరోజు ప్రశ్నిస్తున్నా. మీరు క్రైస్తవులు కాదా? మీరు రహస్య క్రైస్తవులా, కన్వర్టెడ్ క్రైస్తవులా, కమ్మ క్రైస్తవులా, కాపు క్రైస్తవులా, రెడ్డి క్రైస్తవులా? చెప్పుకుంటాకి సిగ్గు లేదా? ఈరోజు ఈ మాల మహానాడు నాయకులు, మాది దండోర నాయకులు, ఎస్సీ ఎస్టీ బీసీలు ఓసీలు మొత్తం కూడా ఈ భారతదేశంలో నూట నలభై కోట్ల మంది జనాల్లో మా forty percent, sixty percent, seventy percent యేసుక్రీస్తు నమ్ముకునే వాళ్ళు ఉంటే టూ పర్సెంట్ మాత్రమే అని చెప్పి ఈరోజు జనాభా లెక్కలో చెప్పటం, మళ్ళీ క్రీస్తే క్రైస్తవులు పెరిగిపోతున్నారు, గుళ్ళు మూత పడిపోతున్నాయి. కాబట్టి ఎక్కడో విదేశీ దేవుడు యెరూషలేములో ఇజ్రాయెల్ దేవుడు ఇక్కడ ఇండియాకు ఇండియాకు వచ్చి ఇండియాలో క్రైస్తవులు మత మార్పులు చేస్తున్నారు, అడ్డుకోవాలి అని చెప్పి మాట్లాడుతుంటే ఈ కమ్మ క్రైస్తవుడు మాట్లాడు, కాపు క్రైస్తవుడు మాట్లాడు, రెడ్డి క్రైస్తవుడు మాట్లాడు, చర్చిలు మా కూల్చిన రారు రోడ్ల మీదకి. ఏ ఎప్పుడు వచ్చినా ఈ మాల మాదిగే ప్రజలు నాయకులు రా నాయకులు రారు. మాల మహానాడు నాయకులు, మాది దండోర నాయకులు రారు. ప్రజలు రోడ్డు మీదకి వస్తున్నారు, ప్రజలు ప్రశ్నిస్తున్నారు, ప్రజలు పనిచేస్తున్నారు, ప్రజలు ఉద్యోగాలు చేస్తున్నారు, ప్రజలు వ్యాపారాలు చేస్తున్నారు, ప్రజలు రాజకీయాలు చేస్తున్నారు. కానీ నాయకులు కులం పేరు చెప్పుకొని మాల మహానాడు నాయకులు, కులం పేరు చెప్పుకొని మాది దండోర నాయకులు, కులం పేరు చెప్పుకొని బీసీ నాయకులు, కులం పేరు చెప్పుకొని ఓసీ నాయకులు బతుకుతూ ఈ భారతదేశాన్ని నాశనం చేస్తూ ఉన్నారు. నేను ఈ మధ్యకాలంలో ఒక గ్రూప్ పెట్టడం జరిగింది. స్వచ్ఛందంగా ఒకే రోజు పెట్టిన రోజే నలభై మంది జాయిన్ అయినటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఏం ఆలోచించుకున్నారు? నలభై మందిలో ఒక వ్యక్తి లెఫ్ట్ అయ్యాడు. క్యాష్ లెస్ సర్టిఫికేట్ తీసుకోవాలి, నా కులం లేదు అనే సర్టిఫికేట్ తీసుకోవాలి. మన భారతదేశం బాగుపడాలి అంటే, మన భారతదేశంలో శాంతి సమాధానం గల ఆనందంగా బ్రతకాలి అని అంటే క్యాష్లెస్ సర్టిఫి సర్టిఫికేట్ తీసుకోవాలి అని అంటే బీసీలు చాలామంది ముందుకు వస్తున్నారు, ఓసీలు రావట్లా, తక్కువ. అదే సందర్భంలో ఈ మాలామాదులు కొట్టు సావుద్రా బాబు, మీరు మీరు బతకండి, బతికించండి.
నెమ్మదిగా బ్రతకండి. కాబట్టి ఏంటంటే ఇండియన్ క్రిస్టియన్ సర్టిఫికేట్ తీసుకోండి, జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లో ఇప్పుడున్నటువంటి రిజర్వేషన్ శాతం కంటే ఎక్కువ వస్తుంది అని చెబితే ఈ మాల మహానాడు నాయకులు, మాది దండోరా నాయకులు నన్ను చంపుతామని ఫోన్ చేసి బెదిరించడం ఇప్పుడు నుంచి కాదు, పది సంవత్సరాలు జరుగుతుంది. నేను నా స్క్రీన్ షాట్లు తీసి ఈ ఎస్పీ ఆఫీస్కి, పోలీసులు నా దాంట్లో ఉన్న పోలీస్ స్టేషన్లకి వాట్సాప్లో పెట్టడం జరుగుద్ది. సుమోటోగా కేసులు కట్టొచ్చు, కట్టరు. ఎందుకంటే ఈరోజు భారతదేశం బీజేపీ పరిపాలన ఉంది కాబట్టి ఇక లా అండ్ ఆర్డర్ అంతా వాళ్ళ చేతిలో ఉంటుంది. పోలీసులు ఉన్నారు పేరుకే కానీ వాళ్ళు కేసులు కడటానికి వాళ్ళకి అధికారం లేదు, ఎస్పీలకి అధికారం లేదు, కలెక్టర్లకి అధికారం లేదు, ఎవరికి అధికారం లేదు. అధికారం అంతా కూడా బీజేపీ కులోన్మాదులు మతోన్మాదులకు ఉంది. వాళ్ళతో పాటు ప్రజలు కూడా వాళ్ళ అధికారం ఇచ్చారు. ఈరోజు చర్చిలో ప్రార్థన చేసుకుంటే ప్రార్థన చేసుకునేవారు, ఇంట్లో ప్రార్థన చేయనివారు, రోడ్డు మీద కరపత్రాలు ఇవ్వనివారు. ఈ భారతదేశాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి కులోన్మాదులారా, మతోన్మాదులారా, మీరందరూ ఒకసారి పరిశీలన చేసుకోండి. అందులో చర్చిలోకి వచ్చినటువంటి మీలో మార్పు రాకపోవటం చాలా దౌర్భాగ్యం, నీచం, అసహ్యం. చాలా అసలు వినటానికి చూడటానికి అసహ్యం వేస్తుంది అసలు. యేసుక్రీస్తు ప్రేమ స్వరూపి, ప్రేమ లేని వాడు వ్యర్థుడని చెబుతావు, ప్రేమ లేని బ్రతుకు బతుకుతావు. ఈరోజు క్రైస్తవుల మీద జరుగుతున్న దాడుల గురించి మీకు బాధ్యత లేదా? నేను కన్వర్ట్ క్రిస్టియన్ అండి అంటాడు. ఒకడు మాట్లాడుతుంటే ఎచ్చు మాట సస్తం, జీవితం మీద విరక్తి వచ్చేస్తుంది. సాక్ష్యం చెప్పాడంటే మొదలు పెడతాడు. నేను నిష్టగల బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాను, నేను చౌదరి కుటుంబంలో పుట్టాను, నేను కాపు నాయుడు మీ కుటుంబంలో పుట్టాము, యేసుక్రీస్తుని నమ్ముకున్నాము, యేసుక్రీస్తుని నమ్ముకోక ముందు మాలామాదిగోళ్ళు దేవుడు అన్నాము, చాలా తక్కువ మాట్లాడేవాళ్ళం, వాళ్ళ ఇంటికి వస్తే మంచినీళ్ళు కూడా పైనుంచి పోసేవాళ్ళం. ఈ విధంగా మీరు సాక్ష్యాలు చెబుతుంటే మిమ్మల్ని మారు మనసు పొందిన క్రైస్తవులు అంటారా? మీరు మతోన్మాదులు కారా, కులోన్మాదులు కారా? కులం ఎక్కడ సచ్చింది మీకు? చర్చికి వచ్చినా సరే నువ్వు ఎందుకు మాలామాదిగోడు పేరుస్తున్నావు? ఈ మధ్యకాలంలో వరదలు వచ్చి కొన్ని గ్రామాలు ఖమ్మంలో, ఇటు విజయవాడ, సింగనగరం అనేక ప్రాంతాలు మునిగిపోవటం వల్ల వాళ్ళకి బట్టలు, నిత్యావసర సరుకులు, సామాగ్రి అవి ఇవ్వటానికి ఎంతోమంది చర్చిలోళ్ళు ఇవ్వటం జరిగింది. అక్కడ పరిచర్య చేసింది కూడా ఈ మాలామాదిగలే. వీళ్ళు రారు, అగ్రవర్ణంలో ఉన్న వాళ్ళు రారు. వాళ్ళు జమీందారులాగా అక్కడ కూర్చుని మళ్ళీ ప్రతి చర్చిలో మాలమాదిగలు చేయాల్సిందే. వెట్టి చాకిర్లు, పొలం పనులు, చిన్న చిన్న ఉద్యోగాలు, అటెండర్ ఉద్యోగాలు, వాచ్మెన్ ఉద్యోగాలు తప్ప ఇంత పెద్ద పెద్ద చదువుకున్న ఈ ఎస్సీ సామాజిక వర్గం చెందిన వాళ్ళు ఎంతమంది కలెక్టర్లు ఉన్నారు, ఎంతమంది ఎస్పీలు ఉన్నారు, ఎంతమంది సెంట్రల్ ఆఫీసర్లు ఉన్నారు, ఎంతమంది ఎంపీలు ఉన్నారు, ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు? ఒక్క ముఖ్యమంత్రి అవుతాడా? ఒక్కడు ప్రధానమంత్రి అవుతాడా? ఒక్కడు కూడా మాట్లాడడు. వీళ్ళు చర్చిలకు వచ్చినా సరే ఇక్కడికి వచ్చి మళ్ళీ అంటారు. నన్ను గతంలో ఇదే మచిలీపట్నంలో ఒక ప్రముఖుడు అన్నాడు, అన్నా నువ్వు దళిత క్రైస్తవుల హక్కుల పరిరక్షణ సమితి పెట్టావు, అసలు క్రైస్తవుల్లో రకాలు ఉంటారా అని నన్ను క్వశ్చన్ చేశాడు ఒక ప్రముఖుడు. చేశాడు కానీ నేను తీసా, ఆ కార్యక్రమాలు చేయటం మానేసా. నా కులం లేదు, మంచిదే, నాకు బుద్ధి చెప్పావు, నీకు బుద్ధి నాకు బుద్ధి చెప్పి నువ్వు నువ్వు నీకు బుద్ధి ఎక్కడుంది? ఈరోజు చాలామంది, ఒక్కరు కాదు వందల మంది ఉన్నారు. కాబట్టి కుల నిర్మూలన జరగాలి అని చర్చిల్లో మీరు చెప్పండి అని చెప్పి సవినయంగా మంచి చేస్తాను. ఈ మధ్యకాలంలో అన్న కలకూర గంపలాగా నువ్వు జనరల్గా మాట్లాడుతున్నావు అని సహించుకోలేక ఓర్చుకోలేక బతకండి అని చెప్పడం నేరం. కులం వద్దు మనకి, కుల నిర్మూలన జరగండి చేయాలని చెప్పడం నేరం. ఆర్థిక సమానత్వం కావాలని కోరుకుంటూ నేరం. మాలామాదిగల ఐక్యత కలిగి ఉండండి అని చెప్పడం నేరం. ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ బాక్సులు పెట్టి పెట్టండి అని చెప్పడం నేరం. లంచగొండి అధికారుల లంచాలు తీసుకోవద్దని చెప్పడం నేరం. ఈరోజు చర్చిల్లో చూస్తే కులాంతర వివాహాలు చేయట్లా. మీరు పరలోకం వెళ్తారా నరకం వెళ్తారా ఆలోచించుకోండి. ఈ మాల్లో మాదిగలకి ఎవరు, మాదిగలు మాలకి ఎవరు. ఈ మాలలో కానీ మాదిగల్లో కానీ ఉద్యోగస్తులు ఉద్యోగస్తులకి ఇచ్చుకుంటారు, లేనోడు లేనోడు చేసుకుంటమే, నచ్చినోళ్ళు చేయరు. ఆదాము అవ్వ దగ్గర నుండి భార్యాభర్తల బంధం అక్కడి నుంచి వచ్చింది. ఎప్పుడైతే భార్యాభర్తల బంధం లేదు, తల్లిదండ్రులు పిల్లల మధ్యలో సంబంధం లేదు, స్నేహ బంధాలు లేవు, రక్త సంబంధాలు లేవు, ఏమొచ్చినంటే మన హృదయంలోకి, మన మనసులోకి, మన కుటుంబాల్లోకి, మన సంఘాల్లోకి, మన రాజకీయాల్లోకి ఏమొచ్చినాయి అంటే కొత్త ట్రెండ్ వచ్చింది. ఆ ట్రెండ్ ఏంటంటే పూర్వీకులు, పెద్దలు, పారంపర్య ఆచారాలు. మన భారతదేశంలో ఉన్నామా, ఈ భారతదేశాన్ని గౌరవించి ఈ భారతదేశ సనాతన ధర్మాన్ని మనం అనుసరించాల్సిందే. వాళ్ళు ప్రసాదాలు పెడితే మనం తినాలి, తినపోతే ఎట్టా అని రోమన్ క్యాథలిక్స్ అంటాం. వాక్యం పక్కన పెట్టండి, యేసుక్రీస్తుని పక్కన పెట్టండి. మనం భారతదేశంలో ఉన్నాం, భారతదేశాన్ని గౌరవించాలి, భారతదేశ సనాతన గౌరవాన్ని ధర్మాన్ని గౌరవించాలి. ఆవు మూత్రం తాగాలి, ఆవు పేడ తినాలి, వాళ్ళ ప్రసాదాలు తినాలి. ఈ విధంగా బోధిస్తున్న అబద్ధ బోధకులారా, దొంగ బోధకులారా, ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకొని మీరు మార్పు కోరుకోండి, మారండి. మారి ఈ క్రైస్తవ సంఘాల్లో ఉన్నటువంటి కులాన్ని మీరు నిర్మూలన చేయమని ఈరోజు ప్రభు యేసుక్రీస్తు నామములో సవినయంగా మనవి చేస్తున్నాను. మీ మీ చర్చిల్లో ఈ యొక్క చర్చ వేదిక తీసుకురండి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని గుళ్ళో రానివ్వలేదు, బళ్ళో రానివ్వలేదు, రోడ్డు మీద తిరగనివ్వలేదు. ఆయన చదువుకున్న టైంలో లాడ్జిలో రూము రెంట్కి తీసుకుంటే లాడ్జిలో రూము ఇవ్వలేదు. ఆయన పనిచే న్యాయశాఖ మంత్రిగా ఉన్నప్పుడు పనిచేసినప్పుడు ఒక అటెండర్ అగ్రవర్ణాలోడు ఫైల్ తీసుకొచ్చి ఆయన టేబుల్ మీద ఇసిరినటువంటి ఇంత వివక్షతకు గురైనటువంటి మాల మాదిగా వీళ్ళకి బుద్ధి లేదు, వీళ్ళు కొట్టుసేస్తున్నారు, మళ్ళీ ఒంటరాని వాళ్ళు చూస్తున్నారు. మనకు ఆ రాజ్యాధికారం రావాలి అనేది కాకుండా వీళ్ళు మాల మాదిగలు తిట్టుకుంటా కొట్టుకుంటా వీళ్ళు వీళ్ళ గొప్పతనం కోసం, వీళ్ళ లీడర్షిప్ల కోసం, వీళ్ళ ఎమ్మెల్యే పదవుల కోసం, ఉద్యోగాల కోసం ఈ మాల మాదిగని నాశనం చేస్తున్న మాల మహానాడు నాయకులారా, మాది దండోర నాయకులారా, మిమ్మల్ని ప్రభువైన యేసుక్రీస్తు ఎదుట న్యాయపీఠ పీఠం ఎదుట పెడుతున్నాను. ఎందుకంటే ఈ భారతదేశంలో మాలాంటి ఇవాంజలిస్టులకి, సంఘ సంస్కర్తలకి మీరు ప్రాధాన్యత ఎవరు ఇవ్వకపోయినా పర్వాలేదు. మీకు మాట్లాడాలంటే పార్టీలోకి రావాలంటాడు, పార్టీలోకి వస్తేనే మాట్లాడటానికి అవకాశం ఇస్తారు, లేకపోతే మాట్లాడడానికి అవకాశం ఇవ్వరు. మీడియా నాకు సపోర్ట్ చేయదు, ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ సపోర్ట్ చేయదు. నేను నడి రోడ్డు మీద చంపేస్తున్నా సరే ఫేస్బుక్ లైవ్ కూడా తీరు, టీవీ ఛానల్స్ కూడా రావని ఇదే మచిలీపట్నంలో టీవీ ఛానల్స్లో విలేకరులు స్వయంగా నాకు చెప్పడం జరిగింది. ఈ మచిలీపట్నం మచిలీపట్నం కాదు, ఇది మణిపూర్ అని. ఈ మచిలీపట్నంలో ఉన్నటువంటి పాస్టర్లు అక్కడున్న మణిపూర్లో ఉంటున్న మైతీలు కుక్కీల్లాగా ఈ మాల మాదిగులు ఈ మచిలీపట్నం నుంచి స్టార్ట్ చేస్తారని నేను గతంలో రెండు సంవత్సరాల క్రితం చెప్పినట్టుగానే ఈరోజు చేస్తున్నారు. పాస్టర్లను చంపేస్తామంటారు, దళిత నాయకులు చంపేస్తామంటారు, బీజేపీ వాళ్ళు చంపేస్తామంటారు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు చంపేస్తామంటారు. ఎంతమంది మీరు ఏం చేసినా నన్ను ఏమీ చేయలేరు. ఎందుకంటే దేవుడు అనుమతి లేకుండా మీరు ఎవరు ఏమి చేయలేరు. సరే, ఒకవేళ ఏదైనా చేసినా మీరు సాధించేది ఏంటి? నన్ను చంపే చంపేసి నన్ను అక్రమంగా కేసులు పెట్టి లోనేపించడం వల్ల పాస్టర్లారా మీకు వచ్చే లాభం ఏంటి చెప్పండి. నేను పెట్టే వీడియోల వల్ల మీకు వచ్చే నష్టమేంటి చెప్పండి. చెప్పరు, మాట్లాడరు. ఎందుకంటే ఇంత కపటం? బిలాములాగా ఎందుకు మా మారిపోయారు? కొరాహుల్లాగా ఎందుకు మారిపోయారు? ఇస్కరియోతు యూదాలాగా ఎందుకు మారిపోయారు? ఎందుకు యెజెబెలు బోధ చేస్తున్నారు? అంత అవసరమే వచ్చింది? ఏం తక్కువ మీకు? ఫారెన్ డబ్బు వందల కోట్ల రూపాయలు ఉండి డబ్బు వచ్చినా మీరు మారరా? ఇంత డబ్బు ఉంది కదా, సత్యాన్ని ప్రకటించండి. సత్యాన్ని ప్రకటించే చిన్న చిన్న పేద సేవలు సాయం చేయడం చేయకుండా మళ్ళీ సంఘాలు కులాన్ని కనిపెడతారా? మళ్ళీ సరే, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉంటాయి. కాబట్టి నేను ఒక ఒక ముగింపుకు వస్తున్నాను. నేను చెప్పేది ఏంటంటే, మీ మీ సంఘాల్లో కుల నిర్మూలన గురించి చెప్పండి, భారత రాజ్యాంగం గురించి కూడా చెప్పండి, హక్కులు గురించి చెప్పండి, వాక్యాన్ని అనుసరించమని చెప్పండి, ఆయన ఆజ్ఞలు కట్టలు గైకొనమని చెప్పండి, న్యాయ విధులు అనుసరించమని చెప్పండి. క్రియలు లేని విశ్వాసం మృతం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలైనటువంటి అసాధ్యం. ప్రభువా ప్రభువా అని ప్రతి ఒక్కరు నా రాజ్యం చేరు, నా తండ్రి చిత్తం చేవారే రాజ్యం చేరతారని. రేపు అక్కడికి వెళ్ళి ప్రభువా నేను ఇరవై చర్చిలు ఉండి, వంద చర్చిలు ఉండి, కరోనాలో నేను నిత్యావసర సరుకులు ఇచ్చాను, ఇవన్నీ అక్కడ చూడ్డు. నువ్వు సత్యాన్ని అంగీకరించావా లేదా, దేవుని చిత్తం చేసావా లేదా, దేవుడు చెప్పిన పని చేసావా లేదా, దేవుడి పని చెప్పిన పని నువ్వెక్కడ చేస్తున్నా? పేరు కోసం, ప్రఖ్యాతి కోసం, ఘనత కోసం, ఫారెన్ డబ్బు కోసం, సరే ఫండ్ కోసం, రాజకీయ నాయకులు సీట్ల కోసం, వీటి కోసం నువ్వు పనిచేస్తా ఉంటే రేపు పొద్దున్న న్యాయపీఠం ఎదుటికి వెళ్ళి అక్కడ అంటావు, ఖచ్చితంగా అంటావు, ప్రభా నీ నేను నువ్వు ఎప్పుడు ఆకలి కొన్నావు, నువ్వు నన్ను ఎప్పుడు అడిగావు, ఎప్పుడు అడగలేదే, నువ్వెప్పుడు జైల్లో ఉన్నావు, నువ్వెప్పుడు వ్యాధిగ్రస్తుడుగా ఉన్నావు అని అక్కడికి వెళ్ళి అడుగుతావు. నీ మనోనేత్రం గుడ్డిదయింది. ఒకసారి మన మన కళ్ళు కనబడుతున్నాయో లేదో, మనం నడుస్తున్నామో లేదో, పడిపోయామో, చచ్చిపోయామో, బతుకున్నామో ఒకసారి పరిశీలన చేసుకుంటే మంచిది. ఈ మచిలీపట్నంలో పాస్టర్లారా, ఎందుకు నా మీద అంత పగ, ప్రతీకారం? నా దగ్గర నేను నన్ను ఉద్యోగం చేయనివ్వలేదు, వ్యాపారం చేయనివ్వలేదు, బైబిల్ పట్టుకుని ప్రకటించనివ్వరు, సువార్త ప్రకటించనివ్వరు, మీడియా రాదు, ఏ టీవీ ఛానల్ సువార్త ఛానల్ ఉంది, ఐఆర్ఎఫ్ ట్యాచ్ ఛానల్ ఉంది, ఎవరు కూడా పిలవరు, మీరు చేయరు, చేసేవాళ్ళకి సహకరించరు. కానీ దేవుడి చేతిలో పడతారు, ఖచ్చితంగా ఖచ్చితంగా పడతారు. మీరు లేచిన కాడి నుంచి వాట్సాప్లో మీ ఫోటో, మీ ఫోన్ నెంబరు, మీ గూగుల్ పే నెంబరు, ఫోన్పే నెంబర్లు వేసుకుంటాం. ఏంటిదండి ఇది? ఏం పట్టుకొచ్చాం, ఏం పట్టుకెళ్తాం?